Hi guys, welcome back to our channel. ఈరోజు మనం మెంతుల పులుసు అయితే చేసేద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూడండి. ఫస్ట్ మెంతులు అనేవి తీసుకొని నానేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు సరిపోతాయి. నెక్స్ట్ వచ్చి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు మనం చింతపండుని వాటర్ పోసి నానేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా నానబెట్టిన చింతపండుని పక్కన పెట్టుకున్నాక నీట్గా క్లీన్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకొని కట్ చేసుకోవాలి. మీకు ఈ మెంతుల పులుసులోకి ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా అయితే ఉంటుందండి పులుసు. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి కూడా మనం కట్ చేసి, ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నవన్నీ పక్కన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. పెద్దగా దీంట్లోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పడవు, సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, నేనైతే తక్కువే ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు కాబట్టి నేను చాలా తక్కువగా వాడుతున్నాను ఆయిల్ అనేది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేది మనం వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం మనం టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం మనం గరిటె తీసుకొని కలపాలి. బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్ అనేది వేగించకూడదు, మీడియం ఫ్రైలోనే మనం వేయించాలి. ఇప్పుడు మనం మెంతులు అనేది యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ తక్కువగా ఉండడం వల్ల కలర్ అనేది అలా ఉంది. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే పైకి ఆయిల్ అనేది తేలుతుంది కాబట్టి నేను ఆయిల్ చాలా తక్కువ యూజ్ చేశాను. అలాగే ఇప్పుడు మనం మెంతులు యాడ్ చేసేసుకుంటున్నాం కదా, మెంతులు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేటప్పుడు ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వచ్చింది అంటే మనకి మెంతులు బాగా ఫ్రై అయ్యాయి అర్థం అనమాట. నెక్స్ట్ వచ్చి మెంతులు వాడడం చాలా మంచిదండి ఆరోగ్యానికి, చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేస్తున్నానండి. నేను చింతపండుదే వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేయటం వల్ల మీకు అలా కనిపిస్తుంది. కొంచెం వాటర్ వేసుకుంటే అలా కనిపించదు. అందుకని ఇప్పుడు మనం చింతపండు పులుపు కూడా యాడ్ చేసేసుకుందాం. వెంటనే 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి కారం వేసుకున్న తర్వాత. అందుకని లైట్గా అనేది వేసాను నేను. ఇప్పుడు చింతపండు పులుపు కూడా యాడ్ చేసేసుకుందాం.
ఇలా చింతపండు పులుపు యాడ్ చేసుకున్న తర్వాత పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఎక్స్ట్రాగా. అంతేనండి, సింపుల్గా అయితే అయిపోద్దండి. ఇది బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాత దగ్గరికి అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఇందులో మీకు కావాలి అంటే లైట్గా బెల్లం కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్, బెల్లం అనేది ఆప్షనల్. అండ్ మెంతులు తినడం వల్ల హెయిర్ గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి షుగర్ పేషెంట్స్ అవ్వచ్చు, ఇలా హెల్త్ ఇష్యూస్ కూడా మన కంట్రోల్లోకి వస్తాయి. అంతే కదండి, magnesium, calcium, vitamin A, B2, C ఇలా ఎన్నో విటమిన్స్ ఇందులో ఉంటాయి కాబట్టి డాక్టర్స్ కూడా మెంతులు డైలీ యూజ్ చేయమనే చెప్తారు. మనం డైలీ మెంతులు నానబెట్టుకున్న వాటర్ తాగితే చాలా మంచిది. అలా చేయలేం కాబట్టి ఇలా కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే ఇప్పుడు దగ్గరికి అయితే అయిపోయింది, మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.